హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు ఉగ్గాని ఎలా చేయాలో చూపించబోతున్నాను. అందుకు కావాల్సిన పదార్థ ఉల్లిపాయ, టమోటో, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు. ముందుగా ఒక పెద్ద బౌల్ని తీసుకొని అందులోకి వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకున్న తర్వాత బొరుగులు వేసుకోవాలి. బొరుగులు వేసుకొని ఇలా బాగా కలుపుకుంటూ థర్టీ పర్సెంట్ బొరుగులు నానిన తర్వాత బొరుగులలో ఉండే వాటర్ అన్నీ బాగా పిండుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మనకి ఎంత క్వాంటిటీ ఆఫ్ బొరుగులు కావాలంటే అంత తీసుకొని ఇలా చేసుకోవాలి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. బాండి కాస్త హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలానే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి బాగా చిటపటలాడిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత టమోటా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనంకి కారంకి తగినట్లుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. అందులోనే సాల్ట్ వేసుకొని బాగా దంపుకోవాలి. ఇలా మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకుంటే అది మెత్తటి పేస్ట్ లాగా అయ్యి అంత టేస్ట్ అనిపించదు. ఇలా రోట్లో దంపుకుంటే కచ్చా పచ్చాగా బాగా టేస్ట్ ఉంటుంది. తర్వాత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం దంపి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి మసాలా అంతా. టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న బొరుగులని వేసుకోవాలి. మసాలా అంతా బొరుగులకి పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే బొరుగులంతా మాడిపోతాయి.
తర్వాత పైన కొబ్బరి పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే ఫ్రెండ్స్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. అంతే సింపుల్. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినడమే.